వ్యూవర్స్, మనకి సాధారణంగా ఎన్ని మార్నింగ్లు ఎన్ని ఈవినింగ్లు ఉంటాయి? మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకటే కదా. కానీ సునీత విలియమ్స్కి మాత్రము 16 మార్నింగ్స్, 16 ఈవినింగ్స్. దాదాపు వీళ్ళకి 16 సార్లు సూర్యోదయం అయితే 16 సార్లు ఈవినింగ్ వస్తుందంట. అసలు కారణం ఏంటంటే, వీళ్ళు వెళ్ళిన స్పేస్ స్టేషన్ భూమికి సుమారు 400 కిలోమీటర్లు ఉండడం చేత ఇది భూమిని పరిశీలించడానికి, పరీక్షించడానికి సుమారు 16 సార్లు భూమి చుట్టూ తిరగడం వల్ల వీరికి 16 సార్లు సూర్యోదయం అవుతూ 16 సార్లు సూర్యాస్తమయం అవుతూ కనపడుతుందంట. అందుచేత వీళ్ళు ఈ 16 సార్లు గుడ్ మార్నింగ్ చెప్పుకుంటూ 16 సార్లు గుడ్ ఈవినింగ్ చెప్పుకుంటూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తామని సునీత విలియమ్స్ గారు చెప్పుకొచ్చారు. సో అదృష్టం మాకే దక్కిందని, ఇలాంటి రేరెస్ట్ థింగ్ జీవితంలో ఎవరికో ఎప్పుడో కానీ జరగవని ఆమె చాలా ఆనందపడుతూ ఈ విషయాన్ని చెప్పుకొచ్చారు. అంతేకాకుండా వీరు స్పేస్ స్టేషన్లో వీరి ఎముకలు గుల్లబారకుండా, అంటే ప్రతి క్షణం వీళ్ళకి ఎక్సర్సైజ్ చేస్తూ ఉండాలి. ప్రతిరోజు 2 అవర్స్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్, అంటే running, treadmill running plus weight lifting ఇలాంటివి చేస్తూ ఉండకపోతే లోపల ఎముకలు అనేటివి గంటల వ్యవధిలో దెబ్బతినేస్తాయి. అంటే తర్వాత చాలా ప్రమాదకరమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అందుకు చాలాసేపు వీళ్ళు 2-3 గంటల పైన ఎక్సర్సైజులు చేస్తుంటారు. వెయిట్ లిఫ్టింగ్, థ్రెడ్ వాకింగ్ ఇలాంటివి చేస్తూనే ఉంటారు. సో ఆమె ఎలాగోలా 9 నెలలు నిర్విరామంగా స్పేస్లో గడిపి భూమిపైకి దిగ్విజయంగా దిగిపోయింది. సో ఇప్పుడు ఆమెకు కూడా, ఆమెకి, ఆమె టీంకి చాలామందికి కంగ్రాచులేషన్ తెలుపుతున్నారు. వారు క్షేమంగా తిరిగి వచ్చినందుకు అందరూ ఆనందిస్తున్నారు. కానీ వారికి ఇంకా హెల్త్ ఇష్యూస్ చాలా ఫేస్ చేయవలసి ఉంటుందని డాక్టర్స్ చెబుతున్నారు. సో ఇప్పటికే ఆమె నడవలేని పరిస్థితిలో ఉందట. కాస్త కొద్ది రోజులు కోలుకోవచ్చని, అంత లోపల ఆమె స్విమ్మింగ్ పూల్ లాంటి స్విమ్మింగ్ పూల్లో కొద్ది రోజులు జీవించాల్సి ఉంటుందని తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఆమె గ్రేవిటీ లేని చోట చాలా రోజులు జీవించింది కాబట్టి ఇప్పుడు ఈ గ్రేవిటీ, మన భూమిపైన గ్రేవిటీకి అలవాటు పడాలి ఆమె శరీరం. అందుచేత చాలా డాక్టర్ పర్యవేక్షణలో చాలా రోజులు ఆమె జీవించాలి, తర్వాత నిదానంగా కోలుకుంటుందని. సో ఆమె తొందరగా కోలుకోవాలని, బై గాడ్ గ్రేస్ తొందరగా కోలుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. సో వీడియో ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్.